ఆలియా భట్ లీడ్ రోల్లో తెరకెక్కిన action thriller movie Jigra. Brother సెంటిమెంట్తో రూపొందిన ఈ సినిమాలో వేదాంగ్ రాణా మరో కీలక పాత్రలో నటించారు. అక్టోబర్ పదకొండున రిలీజ్కు రెడీ అవుతున్న ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ట్రైలర్ రిలీజ్ చేశారు మేకర్స్. ఇక ఈ ట్రైలర్లో ఆలియా యాక్షన్ అదరగొట్టేసింది. సౌత్ ఇండస్ట్రీలో ఒకప్పుడు మంచి ఫాలోయింగ్ని సొంతం చేసుకున్న హీరోయిన్ భావన మీనన్ తెలుగుతో పాటు తమిళ్, మలయాళంలో బ్యాక్ టు బ్యాక్ చిత్రాల్లో అప్పట్లో నటించి మెప్పించింది. అందం, అభినయంతో వెండితెరపై మాయ కూడా చేసింది. ఫస్ట్ మూవీతోనే ప్రేక్షకులను మెప్పించింది. కానీ అనూహ్యంగా సినిమాలకు దూరమైంది ఈ బ్యూటీ. చాలా కాలం తర్వాత ఇప్పుడిప్పుడే సినిమాలోకి రీఎంట్రీ ఇస్తున్న భావన తాజాగా తన ఇన్స్టాలో ఓ ఎమోషనల్ నోట్ను షేర్ చేసింది. ఆమె తండ్రి మరణించిన తొమ్మిదో వార్షికోత్సవం సందర్భంగా పోరాడుతూనే ఉండండి, సమయం అన్ని గాయాలను నయం చేస్తుందని చాలామంది అంటున్న విషయాన్ని చెప్పుకొచ్చింది. కానీ ఇది నిజం కాదంటూ ఎమోషనల్గా రాసుకొచ్చింది. అయితే ఈ పోస్ట్ను గతంలో తనపై హత్యాయత్నం చేసిన మలయాళ సూపర్ స్టార్ దిలీప్ను ఉద్దేశించే పెట్టి ఉందని అంటున్నారు కొంతమంది నెటిజన్స్.